తెలివైన పక్షుల గ్రామం. పక్షుల గ్రామంలో అందరూ పని చేసుకుని బ్రతికేవాళ్ళు. రోజూ ఉదయాన్నే పనికి వెళ్ళి సాయంత్రం అయ్యాక ఇంటికి రావడంతో ఇంట్లో పని చేసుకుని ఇల్లు మాత్రమే శుభ్రంగా ఉంచుకునేవాళ్ళు. కాని ఆ చెత్తంతా ఇంటి బయట వేస్తూ ఇంటి పరిసరాలు అస్సలు శుభ్రంగా చూసుకునేవాళ్లే కాదు. చెత్తంతా అలాగే ఉండేది. అలా రోజులు గడుస్తూ ఉండగానే పక్షులకు అప్పుడప్పుడు ఆరోగ్యాలు పాడవుతూ ఉండేవి. అది బన్ను చిలుక బాగా గమనిస్తూ ఉంటాడు. కాని వాళ్ళమ్మ కూడా అలానే చేస్తూ ఉంటుంది.
అమ్మా, ఏంటి నువ్వు చెత్త ఇక్కడ పడేస్తున్నావు? ఎక్కడైనా దూరంగా వేయొచ్చు కదా.
ఆ మరెక్కడ వెయ్యాలరా బన్నుగా? నాకస్సలు సమయం లేదు.
అలా అని ఎక్కడ పడితే అక్కడేస్తే ఎలా అమ్మా?
ఆ తర్వాత చూద్దాంలే, ఇప్పుడు నాకు పనుంది, వెళ్తాను.
సరేలే వెళ్ళమ్మా.
చోటు చిలుక చాలా కంగారుగా పనికి వెళ్ళిపోతుంది. బన్ను చిలుకకి మాత్రం ఊరిలో పక్షులందరూ కూడా పరిసరాలు శుభ్రంగా ఉంచుకోకపోవడం, అక్కడే చెత్త వెయ్యడం అది చూసి చాలా కోపం వస్తుంది. దానితో ఏదో ఒకటి చెయ్యాలని అనుకుంటూ ఉంటాడు.
ఇలా అందరూ ఊరిని చెత్త కుప్ప చేస్తే అనారోగ్య పాలైన ఆశ్చర్యపోక్కర్లేదు. ఎవరికైనా చెబుదామంటే మా అమ్మే నా మాట వినట్లేదు. ఇంకా ఇలా వదిలేయకూడదు. ఏదో ఒకలా ఊరిలో అందరికీ అర్థమయ్యేలా చెప్పాలి. అలా చెప్పాలంటే బుజ్జి చిన్ను సాయం తీసుకోవాలి. అప్పుడే ఏదైనా చేయగలను.
అలా అనుకుంటూ బన్ను చిలుక వెంటనే bujji pichuka చిన్ను కాకిని కలవడానికని వెళ్తాడు. ముగ్గురు కలిసి బయట చెట్టు కింద కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు.
ఈరోజు ఏం ఆడుకుందాం చెప్పండి?
క్రికెట్ ఆడదాం. ఆడి చాలా రోజులైంది కదా. ఆ ఈ రోజు ఆటలు కాదు, మనం ఒక మంచి పని చేయాలి.
అమ్మో, బన్నుగోడేంటి ఏదో కొత్త పదం చెబుతున్నాడు.
అబ్బా, నేను చెప్పేది సరిగ్గా వినరా చిన్నుగా?
ఓ ఏంటి, సరిగ్గా చెప్పు బన్నుగా.
మన ఊరిలో అసలు ఎవరింటి పరిసరాలు శుభ్రంగా ఉండట్లేదు కదా. అవునరా పన్నుగా, నిజమే, చాలా చెత్త ఉంటుంది.
అలా బన్ను చిలుక తాననుకుంటున్న విషయం వాళ్ళిద్దరికీ అర్థమయ్యేలా చెబుతాడు. ఇద్దరూ కూడా చాలా శ్రద్ధగా వింటారు. ఆ విషయం గురించి ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటారు.
అవును బన్ను, నువ్వు చెప్పేది నిజమే. కానీ అందరూ చెత్త శుభ్రం చెయ్యాలంటే మనం ఏం చెయ్యాలి?
అయినా మనం ఊరంతా శుభ్రం చేయమనట్లేదు కదా, వాళ్ళ వాళ్ళ ఇంటి పరిసరాలు శుభ్రం చేస్తే చాలు. ఆ అప్పుడు అందరూ ఆనందంగా ఉండొచ్చు, ఈ అనారోగ్యాలు రావు. అవును, అందరికీ అర్థమయ్యేలా చెప్పి ఎక్కడ పడితే అక్కడ చెత్త పడేయకుండా చేద్దాం. అందరూ ఎక్కడైనా దూరంగా చెత్త వేస్తే సరిపోతుంది.
అలా ముగ్గురు కలిసి ఏం చెయ్యాలా అని మాట్లాడుకుంటూ ఉంటారు.
కాని అందరికీ ఏం చెయ్యాలనేది అస్సలు అర్థమవ్వదు.
మనం అందరికీ చెప్పాలని అనుకుంటున్నాం, కానీ ముందు మన ఇళ్ళ పరిసరాలే బాగాలేదు కదా.
నిజమే, అలాంటప్పుడు మనం చెబితే ముందు మనల్ని పాటించమని చెబుతారు.
అవునవును నిజమే. ఒకవేళ మనమంతా శుభ్రం చేస్తే అప్పుడు మళ్ళీ చెత్త వేస్తారు. అలా కాకుండా ఏం చేయాలి? ముందు మన ఇంట్లో వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పి వాళ్ళని మార్చాలి.
ఈ ఆలోచన బాగుంది. సాయంత్రం వాళ్ళ ఇంటికి వచ్చాక మాట్లాడదాం.
లేదు, రేపు ఎలాగో ఖాళీగానే ఉంటారుగా, అప్పుడు మాట్లాడదాం. ముందు మన ఇళ్ళ చుట్టూ ఉన్న చెత్త మనమే ఊడ్చితే అప్పుడు వాళ్ళే అడుగుతారు. అవును, అప్పుడు వాళ్ళు శుభ్రంగా ఉండేలా చూసుకుంటారు.
అలా అనుకుంటూ అక్కడే కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఆ రోజు సాయంత్రం అవుతుంది. అప్పుడే అందరూ పనుల నుండి ఇంటికొచ్చేస్తారు. పిల్లలు ముగ్గురు కూడా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. అలా ఆ రోజు గడుస్తుంది. ఇక తర్వాత రోజు ఉదయం అందరూ ఇళ్లల్లోనే ఉంటారు. అప్పుడే పిల్లలు ముగ్గురు బయటకొచ్చి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఈ రోజే మనకి ఉన్నది. అందరికీ అర్థమయ్యేలా చెప్పి చెత్త ఎక్కడ పడితే అక్కడ వేయకుండా అంతా శుభ్రంగా ఉండేలా చెయ్యాలి. సరే పదండి, ముందు బనుక మీ ఇంటికెళ్ళి అక్కడున్నదంతా ఊడ్చుదాం.
ఓ, అప్పుడు వాళ్ళే వచ్చి మాట్లాడతారు.
సరే పదండి, ఈ రోజు మనం మన కర్తవ్యం నెరవేర్చుకుందాం.
అలా ముగ్గురు కలిసి ముందుగా బన్ను చిలుక వాళ్ళ ఇంటికి వెళ్తారు. అక్కడంతా ఊడ్చుతూ ఉంటారు. అప్పుడే ఆ శబ్దం విని చోటు చిలుక బయటకొస్తుంది.
ఆ ఏంటి పిల్లలు ముగ్గురు ఇలా వచ్చారు, పైగా అంతా ఊడ్చుతున్నారేంటి? మా ఆరోగ్యాలు బాగుండాలి కదట, అందుకే. ఏంటి ఇలా ఊడ్చితే ఆరోగ్యాలు బాగుంటాయా? అవును మరే, ఇంటి పరిసరాలు శుభ్రంగా ఉండకపోతే మా ఆరోగ్యాలు మీ ఆరోగ్యాలు ఎందుకు బాగుంటాయి? అసలు ఏం మాట్లాడుతున్నారు పిల్లలు, సరిగ్గా చెప్పండి. అచ్చా, మీరందరూ ఇళ్ళని శుభ్రంగా బాగానే ఉంచుతున్నారు, కానీ బయటంతా చాలా చెత్త వదిలేస్తున్నారు. అసలు ఏం పట్టించుకోవట్లేదు. దానివల్ల దోమలవి వచ్చి అందరినీ కుట్టాయి. అప్పుడు ఆరోగ్యం పాడవుతుంది కదా.
పైగా మన ఊరికి చెడ్డ పేరు.
ఇలానే ఉంటే కొన్ని రోజులకి మన ఊరే చెత్త అయిపోతుంది.
అలా పిల్లలు అన్నీ చెప్పడంతో చోటు చిలుకకి కూడా అర్థమవుతుంది. దానితో తాను కూడా ఇంటి పరిసరాలు శుభ్రం చేసుకోవాలని అనుకుంటుంది.
మీరు చెప్పేది నిజమే పిల్లలు. ఈ రోజంతా శుభ్రం చేసుకుంటాను, అలాగే రోజు బాగా చూసుకుంటాను. ఆ మాట కోసమే మేమింత చేసింది.
సరే పదండి, ఊర్లో అందరికీ చెప్పాలి కదా. మన ఊర్లో అసలు చెత్త ఉండకుండా చెయ్యాలి.
అవును, అందరూ కలిసి ఒక చోట
దూరంగా చెత్త వేస్తే సరిపోతుంది. చోటు చిలుక ఇంటి చుట్టుపక్కలంతా శుభ్రం చేసుకుంటూ ఉంటుంది. పిల్లలు ఇంతలో tuni picchuka వాళ్ళ ఇంటికి వెళ్తారు. అరే, ఏంటి పిల్లలు ముగ్గురు ఎలా వచ్చారు? ఏంటి విషయం?
అమ్మా, మన ఇంటి పరిసరాలు ఎందుకు శుభ్రంగా లేవు?
ఇప్పుడు ఏమైంది పుచ్చి?
ఏమి కాకూడదని అత్త మేం వచ్చాము.
ఆ అత్త, ఇలా మన ఊరంతా చెత్తగా ఉండి శుభ్రం లేకుండా ఉంటే మన ఆరోగ్యాలు పాడైపోతాయి కదా అత్త. అవును, ఇప్పుడే చోటు అత్తకి అర్థమయ్యేలా చెప్పాం, నువ్వు కూడా అర్థం చేసుకో అమ్మా.
నిజమే పిల్లలు, ఇలా ఉంటే మనకి రోగాలొస్తాయి. అలాంటివి రాకూడదంటే అంతా శుభ్రంగా ఉండాలి. పనికి వెళ్ళి సమయం లేక శుభ్రం చేసుకోవట్లేదు. ఈ రోజుటి నుండి రోజంతా శుభ్రంగా ఉంచుకుంటాను.
ఉమ్మయ్య, నువ్వు తొందరగా అర్థం చేసుకున్నావత్త. పదండ్రా, మా అమ్మపై అరుద్దాం.
ఇక ముగ్గురు కలిసి చిచ్చుకాకి వాళ్ళ ఇంటికి వెళ్తారు. అప్పుడే చిచ్చుకాకి బయట కూర్చొని కూరగాయలు కోసుకుంటూ ఆ చెత్త అక్కడే పడేస్తూ ఉంటుంది.
అత్త, ఏంటి నువ్వు చేసేది? కూరగాయలు కోస్తున్నానే బుజ్జి. అది కాదత్తా, ఆ కూరగాయలు కోసిన చెత్త ఇక్కడెందుకు పడేస్తున్నావు? ఇక్కడ మొక్కలేమైనా వేస్తే వాటికి బలం కావాలి కదరా, అందుకు.
ఓ, బాగా చెప్పావులే. అయినా ఇలా చెత్త పడేయడం చాలా తప్పు. అక్కడ చూడు, తుని అత్త చోటు అత్త ఇద్దరు ఇంటి పరిసరాలు ఎంత శుభ్రంగా చూసుకుంటున్నారో.
చిచ్చుకాకి వాళ్ళని చూసి ఆశ్చర్యపోతుంది. తనకేమీ అర్థమవ్వదు.
ఆ ఏంట్రా ఈ మార్పు? అయినా వాళ్ళిద్దరూ శుభ్రం చేసుకుంటున్నారు, నాకెందుకు చెప్పలేదు? మమ్మల్ని చెప్పమన్నారు అత్త, అందుకే వచ్చి చెబుతున్నాం. ఓ అవునా, సరే సరే, అయితే నేను కూడా రోజంతా శుభ్రంగా ఉంచుకుంటానులే.
అత్త,
వాళ్ళిద్దరికన్నా నువ్వే తొందరగా శుభ్రం చేసుకోవాలి. చేసే చేసే.
చిచ్చుకాకి కూడా అంతా శుభ్రం చేసుకుంటూ ఉంటుంది. పిల్లలు అలా వెళ్తూ ఉంటే అక్కడున్న కొలనులో అంతా కూడా మొక్కలుంటాయి. అయినా కాని మహిగ్రద్ద ఆ కొలనులో నీళ్లలోనే గిన్నెలు తోముకుంటూ ఉండడం చూస్తారు.
మహి అత్త, గిన్నెలు ఇక్కడ కడుగుతున్నావేంటి?
కొలనులో నీళ్లు మంచివి కదా, అందుకే పిల్లలు.
అలా కాదత్తా, ఇక్కడంతా మొక్కలొచ్చేసున్నాయి. పైగా ఈ నీళ్లు కూడా అస్సలు శుభ్రంగా లేవు. ఇలాంటి నీళ్ళల్లో నువ్వు గిన్నెలు కడుగుతున్నావు కాబట్టి నీకు మొన్న ఆరోగ్యం బాగాలేదు తెలుసా?
ఆ, అలా అంటావా బన్నుగా?
అవునత్త, మనం ఈ కొలను శుభ్రం చేసుకుంటే అప్పుడు నీళ్లు మంచిగా ఉంటాయి. అప్పుడు నువ్వు ఇక్కడ నీళ్లు తీసుకుని వెళ్ళి ఇంటి దగ్గర గిన్నెలు కడుక్కుంటే ఈ కొలను ఇంకా శుభ్రంగా ఉంటుంది.
ఆ నిజమే పిల్లలు, మీరు నాకు సాయం చేస్తారా?
ఓ చేస్తామత్త, దానిదేముంది.
అలా పిల్లలు మహీగ్రద్దకి సాయం చేస్తూ ఉంటారు. ఇంతలో అది చూసి చిచ్చుకాకి వాళ్ళందరూ వస్తారు. అలా ఒక్కొక్కరిగా ఊర్లో వాళ్ళందరూ వచ్చి చూస్తూ ఉంటారు. ఏంటిక్కడ ఏం చేస్తున్నారు?
ఊర్లో అందరం కలిసి ఈ కొలను శుభ్రం చేసుకుందాం, అప్పుడు ఆ నీరు కూడా బాగుంటుంది.
అవునవును, అది కూడా నిజమే. దానివల్ల మన ఊరు బాగుంటుంది, ఎవరికీ అనారోగ్యాలు కూడా రావు.
ఆ పదండి పదండి, అందరం కలిసి శుభ్రం చేద్దాం.
అలా ఊర్లో వాళ్ళందరూ కలిసి అంతా శుభ్రం చేస్తూ ఉంటారు. పిల్లలు ఊర్లో అందరికీ అంతా ఎలా శుభ్రంగా ఉంచుకోవాలో అని చెప్పి దాని లాభాలు కూడా చెబుతారు. దానితో ఊర్లో వాళ్ళందరూ వాళ్ళ ఊరిని శుభ్రం చేసుకుని దూరంగా చెత్త వేస్తూ ఊరిని చాలా శుభ్రంగా ఉంచుకుంటారు.
అమ్మయ్యో, మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరిగింది.
నిజమే, ఇప్పటి నుండి అంత శుభ్రంగా ఉంచుకుంటారు. మనకి కావాల్సినది ఇదే కదా, ఇప్పటి నుండి ఆనందంగా ఉండొచ్చు.
అలా ఊరిని అందరూ శుభ్రంగా ఉంచుకోవడంతో అందరూ ఆరోగ్యంగా ఉంటారు. అలాగే పిల్లలు ముగ్గురు చాలా సంతోషపడతారు. tuni picchuka వాళ్ళకి చేపల చెరువు ఉంటుంది. వాళ్ళకి పెద్దగా డబ్బులు లేకపోయినా కాని ఆశతో వాళ్ళ ఇంటి పక్కనే ఉన్న స్థలాన్ని చేపల చెరువుగా చేసుకుని tuni picchuka bujji pichuka ఇద్దరు చాలా బాగా చూసుకుంటూ ఉంటారు. వాళ్ళ చేపల చెరువు చాలా బాగుంటుంది. ఆ చేపలను అమ్ముకుంటే దానిపైన డబ్బులు కూడా బాగానే వస్తాయి. కొన్ని రోజులకి వాళ్ళు మళ్లీ చేపలు వెయ్యవలసిన సమయం వస్తుంది. దానితో tuni picchuka చేప పిల్లల్ని తెప్పించాలని అనుకుంటుంది. బుజ్జి, మనమింకా చేప పిల్లల్ని తెచ్చుకోవాలి.
సరేనమ్మా, మన చెరువులో నీళ్ళన్నీ తీసేసి మంచి నీళ్లు పెట్టుకోవాలి.
అవును బుజ్జి, అప్పుడే కదా చేప పిల్లలు వేయడానికుంటుంది. సరే, నేను చెరువులో నీళ్లు తీసేస్తాను, నువ్వు మళ్ళీ నీళ్లు పెట్టేద్దువు.
అలాగేనమ్మా, అదెంతసేపు?
అలా tuni picchuka వెళ్ళి చేపల చెరువులో నీళ్లు తీసేస్తుంది. అప్పుడే ఎండ బాగా ఎక్కువగా ఉండడం గమనిస్తుంది. tuni picchuka తన మనసులో, అమ్మో ఏంటిది ఇంత వేడిగా ఉంది, ఇలా అయితే చాలా కష్టం. అయినా ఎండాకాలం వచ్చేసింది కదా, ఇలా ఉంటే చేపలు బాగా ఉంటాయో లేదో. అసలు ఇప్పుడిప్పుడే చేపలు వేయడం, తొందరగా నీళ్లు పెట్టేసి చేపలు వేసేయాలి అని అనుకుంటుంది. tuni picchuka తన పని తాను చేసుకుని వెళ్ళిపోతుంది. అప్పుడే bujji pichuka నీళ్లు పెడుతూ ఉంటుంది. bujji pichuka తన మనసులో,
అమ్మో వేడిగా ఉంది, వెళ్ళి నీటిలో కూర్చుంటాను, నిండిపోయాక అప్పుడొచ్చి చూస్తాను. తొందరగా చెరువు వేసేయాలి, లేదంటే చాలా ఇబ్బంది అవుతుంది.
ఇక అలా అనుకుంటూ bujji pichuka కష్టపడి ట్యాంకికి నీళ్లు పెడుతుంది. వాళ్ళ చెరువు సిద్ధమవుతుంది.
అప్పుడే tuni picchuka చేప పిల్లలు వెయ్యాలని అనుకుంటుంది. బుచ్చి, ఎలాగో చెరువు రెడీగా ఉంది కదా, ఇంకా చేప పిల్లలు తీసుకుని వస్తాను.
సరేనమ్మా, వెళ్ళు. ఎండ కూడా ఎక్కువగా ఉంది కదా, తొందరగా వచ్చేయి.
అవును బుచ్చి, ఎండ ఎక్కువగానే ఉంది, ఇంకా వేసవంటేనే ఇలా ఉంటుంది కదా.
అవును, ఆ చేపలేసేస్తే వాటిని చూసుకోవడమే సరిపోతుంది.
tuni picchuka చేపల కోసం వెళ్ళి తీసుకొనొస్తుంది. వాటిని చూసి bujji pichuka చాలా ఆనందపడుతుంది.
అబ్బా, ఈ చేప పిల్లలు ఎంత ముద్దుగా ఉన్నాయో.
<laughs> అవును నిజమే, చాలా బాగున్నాయి. సరే బుజ్జి, వీటిని చెరువులో వేసేద్దాం.
ఇవి తొందరగా పెద్దవైపోతే చాలు.
వీటి వల్లే మనకి లాభం ఉండేది, లేదంటే ఇలా ఉండేవాళ్ళమే కాదు కదా.
అవునమ్మా, లేదంటే చాలా ఇబ్బందిగా ఉండేది.
నిజమే బుజ్జి, వీటిని మేత పెట్టడం అవి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. tuni picchuka bujji pichuka ఇద్దరు ఆ చేపల చెరువుని చాలా బాగా చూసుకుంటూ జాగ్రత్తగా ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఇంతలో ఎండలు బాగా పెరిగిపోతూ ఉంటాయి. దానితో tuni picchuka చెరువు ఎలా ఉంటుందోనని కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో ఎండల వల్ల చెరువులో నీరు ఎండిపోతూ ఉంటుంది. చేపలు కూడా పెద్దవవుతాయి.
అమ్మా, చెరువులో నీళ్లు ఇంకిపోతున్నాయి.
అవును బుజ్జి, నేను కూడా అదే చూస్తున్నాను.
కానీ ఏం చేస్తాం, ఏమి చేయలేం కదా. నీళ్లు పెట్టినా కానీ ఉండట్లేదు.
ఏం చేస్తాం బుజ్జి, ఇంక చేపలు బాగా ఎదిగే వరకు తప్పదు, జాగ్రత్తగా ఉండాలి.
ఏముండడమో ఏంటో, ఈ ఎండలో మనమే ఉండట్లేదు.
అలా అనుకుంటూ ఇద్దరు చేపల చెరువుని జాగ్రత్తగా చూసుకుంటూ ఎండకి ఉండలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కొన్ని రోజులకి ఒక్కసారిగా చెరువులో చాలా నీళ్లింకిపోతాయి. చేపలు చిన్నవవ్వడంతో వాటినేం చేయాలో అర్థమవ్వదు. బుజ్జి, చేప పిల్లలకు ఆ నీళ్లైతే సరిపోవు, ఇప్పుడేం చేద్దాం?
ఏం చేస్తామమ్మా, నీళ్లు లేకపోతే ఎలా?
అదే నేను కూడా ఆలోచిస్తున్నాను. సరే, ఇప్పుడు చేపల్ని పట్టుకొని బకెట్లో వేసుకుని ఉంచుదాం, లేదంటే అవి చనిపోయేలా ఉన్నాయి. మళ్ళీ చెరువులో నీళ్లు పెట్టి చూద్దాం.
సరేనమ్మా, ఆ పని చేద్దాం.
అలా ఇద్దరూ కలిసి చెరువులో ఉన్న చేపల్ని పట్టుకుంటూ ఉంటారు. నీళ్లు లేకపోవడంతో చేప పిల్లలన్నీ ఇబ్బందిగా ఉంటాయి. పాపం, వీటికి నీళ్లు లేక ఎంత ఇబ్బంది పడుతున్నాయో.
అయినా ఈ చేపల చెరువుకి నీరు లేదు కదా, దానివల్ల ఇలా జరుగుతుంది.
ఏమో బుజ్జి, ఎక్కడైనా ఇలానే ఉంటుంది. సరేలే కాని జాగ్రత్తగా తీయి, బకెట్లో ఉన్న నీళ్ళల్లో వేసి ఇంట్లో పెట్టేద్దాం.
మనం ఈ ట్యాంకులో మళ్ళీ నీళ్లు పెట్టినా అనవసరమే.
అలా అని ఈ చేప పిల్లల్ని ఏం చేస్తాం బుజ్జి? ఇలా బకెట్లో ఉంచినా చనిపోతాయిగా. ఈ చెరువులో నీళ్లు లేకపోయినా చనిపోతాయి.
అవును, ఇవి ఇంకా కొంచెం ఎదుకుంటుంటే బాగుండేది. సరేలే, ఇప్పుడైతే చేపల్ని పట్టుకుందాం.
అలా ఇద్దరూ కలిసి చెరువులో ఉన్న చేపలన్నిటినీ పట్టుకుంటారు. ఆ తర్వాత బకెట్లను తీసుకుని ఇంట్లోకి వెళ్ళిపోతారు. హమ్మయ్య, ఇంట్లోకొచ్చాక ప్రశాంతంగా ఉంది.
అవునమ్మా, లేదంటే ఈ ఎండకి మనమే పోయేలా ఉన్నాం.
నిజమే పుచ్చి, అసలేం చేయాలో అర్థమవ్వట్లేదు.
సరేనమ్మా, నేను ఇక్కడే ఉంటాను, నువ్వు వెళ్ళి ఆ పని చూడు.
tuni picchuka బయటికెళ్తుంది. ఇంతలో bujji pichuka బకెట్లో ఉన్న చేపలతో ఆడుతూ ఉంటుంది. అప్పుడే ఒక్కసారిగా తాను వేరే బకెట్కి తగలడంతో ఆ బకెట్లో ఉన్న నీళ్లతో పాటు చేప పిల్లలు కూడా కింద పడిపోతాయి. దానితో bujji pichuka ఆశ్చర్యపోతుంది.
అమ్మ బాబోయ్, చేపలు కింద పడిపోయాయి. ఇప్పుడు అమ్మ ఏమంటుందో ఏంటో. చేపలు నీళ్ళు లేకపోతే చనిపోతాయి. తొందరగా వెళ్ళి అమ్మతో చెప్పి వస్తాను.
bujji pichuka కంగారు కంగారుగా tuni picchuka దగ్గరికి పరిగెడుతుంది. అప్పుడే tuni picchuka చేపల ట్యాంకుకి నీళ్లు పెట్టడానికని చూస్తూ ఉంటుంది.
అమ్మా, బకెట్లో ఉన్న చేపలన్నీ కింద పడిపోయాయి.
అదేంటి పుచ్చి, నువ్వసలేం చేశావు?
నేనేమి చేయలేదమ్మా, ఆ బకెట్ని చూసుకోలేదు, నేను తగిలాను, అది పడిపోయింది.
అమ్మో, అలా అయితే చేపలు చచ్చిపోతాయి. వాటిని పట్టుకో తొందరగా.
లేదమ్మా, అవి కొట్టుకుంటున్నాయి. నీ దగ్గర ఉన్న పైప్ని తీసుకుని తొందరగా రా.
ఇద్దరూ కంగారుగా నీళ్ల పైపును తీసుకుని వెళ్లి ఇంట్లో నీళ్లు పెడతారు. అప్పుడే చేపలు ఏమైపోతాయోనని చాలా భయపడుతూ ఉంటారు. చూసుకోవాలి కదా బుజ్జి, నువ్వలా చేస్తే ఎలా?
నాది తప్పు, కానీ తెలియలేదు.
ఆ పోనీలే, ఇంకా నీళ్లు పెడుతున్నాం కదా, లేస్తాయిలే.
నేను చాలా కంగారు పడిపోయాను.
ఇంట్లో నీళ్లు ఎక్కువగా పెట్టడంతో చేపలు చాలా ఆనందంగా తిరుగుతూ ఉంటాయి. అది చూసి ఇద్దరూ చాలా ఆనందపడతారు.
అమ్మా, ఆ చెరువు కన్నా ఇదే బాగుంది కదా. చేప పిల్లలు ఎంత బాగా తిరుగుతున్నాయో.
అవును బుజ్జి, నిజమే, ఇలానే బావుంది.
అమ్మా, తొందరగా వెళ్ళి నీళ్లు పెట్టు.
వద్దులే బుజ్జి, మనం ఇక్కడే ఈ చేపలను ఉంచేద్దాం. ఇంట్లో ఎండ ఉండదు కదా, ఇక్కడ ఆ చేపలు ఆనందంగా తిరుగుతూ ఉంటాయి. నీళ్లు కూడా ఎక్కడికి పోవు.
అంటే ఇప్పుడు ఈ చేపలు చేపల చెరువులో కాకుండా మన ఇంట్లో ఉంటాయా?
అవును బుజ్జి, కొన్ని రోజులు వీటిని బాగా చూసుకుంటూ మనం తిండే తిండి వీటికి కూడా వేస్తే సరిపోతుంది కదా.
అవునమ్మా, నిజమే, అది మంచిది.
అలా అనుకుంటూ ఆ చేపల్ని ఇంట్లోనే పెంచాలని నిర్ణయించుకుంటారు. ఇద్దరూ ఆ చేపలను చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఇంట్లో ఆచితూచి నడుస్తూ ఉంటారు. బుజ్జి, ఏంటి నీళ్ళల్లో తిరుగుతున్నావు?
ఇంట్లో అన్ని నీళ్లు ఉంటే వాటిలో నుండి వెళ్ళాలి కదా.
అవునులే, కానీ జాగ్రత్తగా వెళ్ళు.
ఏం పర్లేదులే అమ్మా, పడిపోను.
నువ్వు పడతావని కాదు బుజ్జి, చేపలను తొక్కేస్తావని.
అబ్బా, ఎంత బాగా చెప్పావు. చేపలకేమి కాకూడదు, కూతురు పడిపోయినా పర్లేదు.
మరంతే కదా బుజ్జి. tuni picchuka బాగా నవ్వుకుంటుంది. bujji pichuka మాత్రం వాళ్ళ అమ్మ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. అలా ఇద్దరూ చాలా జాగ్రత్తగా ఉంటారు. bujji pichuka ఆ చేపలతో తనకు నచ్చినప్పుడు ఆడుకుంటూ ఉంటూ చాలా బాగా ఉంటుంది. బుజ్జి, భోజనం చేసేస్తావా?
చేసేస్తానమ్మా, పెట్టు, ఆకలిగా ఉంది.
సరే బుజ్జి, ఆగు పెడతాను.
సరే, తక్కువ పెట్టు, ఎక్కువగా పెట్టేయకు.
tuni picchuka bujji పిచ్చుకకి చాలా అన్నం పెట్టేస్తుంది. దానితో bujji pichuka ఆశ్చర్యపోతుంది.
అమ్మా, తక్కువ పెట్టమని చెప్పాను కదా, ఎందుకు ఇంత పెట్టేశావు?
ఇంత పెట్టడం ఏంటి బుజ్జి, నీ ఒక్కదానికి కాదు, ఆ చేపలకి కూడా పెట్టు, తింటాయి.
ఓహో, ఆ చేపలకి కూడా పెట్టాలా? సరిపోయింది.
మరవి తొందరగా ఎదగొద్దా?
నువ్వు నాకన్నా ఆ చేపల్ని ఎక్కువగా చూసుకుంటున్నావు.
ఆ ఊరుకో, మనకోసమే కదా బుజ్జి.
సర్లే, ఈ చేపల పని బాగుంది. రోజు వాటిని ఎక్కడ తొక్కేస్తామోనని మెల్లగా జాగ్రత్తగా నడవవలసి వస్తుంది.
అలా bujji pichuka ఆ చేపలను తిట్టుకున్నా వాటిని చాలా బాగా చూసుకుంటూ ఉంటుంది. ఇంట్లో నీడగా ఉండడంతో చేపలు చాలా బాగా ఉంటాయి. కొన్ని రోజులకి పెద్ద చేపలవుతాయి. అప్పుడే tuni picchuka చాలా ఆనందంతో ఉంటుంది. ఇంకా కొన్ని రోజులే చేపలు అమ్మేసుకోవచ్చు.
ఆ, ఇన్ని రోజులు కష్టానికి మనకి బాగా లాభం వస్తుంది.
అవును బుజ్జి, ప్రశాంతంగా ఉంటుంది.
అమ్మా, నీ ఇంట్లో చేపల పెంపకం బాగానే సక్సెస్ అయ్యింది.
అలా ఇద్దరూ చాలా ఆనందపడుతూ ఉంటారు.